దీవెన్ బాబుకి కాలు నొప్పి వస్తుందని అనుకోకుండా ఇక్కడే మెడికల్ షాప్ ఉంది, స్ప్రే తీసుకొస్తున్నారు. కాలు నొస్తుందంట, స్ప్రే చేస్తే తగ్గిపోతుంది. నెక్స్ట్ జస్ట్ ఏం ఆర్డర్ చేసావు?
మేము
అయిపోయా, వచ్చేసరికి అయిపోయా.
మళ్ళీ వేస్తారుగా.
మూడైనా ఇంక రెండు.
ఇప్పుడు వేస్తారు. ఈ మూడు తీసుకో, మీరు పోండిగా. వేసారు వేసారు.
టూ వన్ సైడేనా కాల్చేది?
వన్ సైడ్ కాలుస్తారు ఇక్కడ.
అవునా?
ఎప్పుడైనా కూడా అంట అండి, కిచెన్ లో అంటే ఫుడ్ ఎక్కడైనా ఫుడ్ కోర్ట్కి వెళ్ళినప్పుడు కానీ రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు కిచెన్ సైడ్ వెళ్ళకూడదంట.
చూస్తే
చూస్తే మన ఫుడ్ ఎంజాయ్ చేయలేమని కిచెన్ సైడ్ వెళ్ళొద్దు అంటారు. బట్ దోశ వేయడం దోశ
వచ్చిందా దోశ?
ఇడ్లీ
వన్ సైడే దోశ కాల్చారు ఇక్కడ, అంతే.
ఏడైనా అంతే.
ఆ, ఇది రవ్వ లేకుండా చేస్తారు కదా.
ఓన్లీ మినపట్ట.
ఉమ్.
అటు పోతున్నారు. మా దీవెన్ బాబు ఇడ్లీ అంటే తినడు. ఇంట్లో చేస్తే తింటావు కదా దీవెన్ ఇడ్లీ? ఇప్పుడే కాలు నొప్పి వస్తే ఎట్లా నడుస్తావు? గిరి ప్రదక్షిణ రావా?
అదే కాలు నొప్పి అంటుంది ఇందా నుంచి.
స్ప్రే అది తీసుకుంటే అయిపోయేది. ఇదిగో మెడికల్. జస్ట్ ఏం ఆర్డర్ చేసావు?
మేము
ఆనియన్ దోశ.
మెడికల్ షాప్కి వెళ్ళి అది తీసుకున్నా.
ఇప్పుడు వేసిన దోశలు ఏంటి మనకు కదా?
ఇప్పుడా
ఇయ్యరు
ఇప్పుడు మూడు దోశలు వేసారు మనకు కదా.
నీకు, ఇయ్యరు దీవెన్ చిన్నపిల్లలకి.
ఎట్లుంది ఇడ్లీ?
అడిగి చూడు.
Anand plain who need plain
onion
plain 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 Deeven గారు కూడా ప్లేన్ అనుకుంటున్నా.
ఏంట్రా పండు?
వద్దమ్మ నాకు
ఆనియనా?
ఆనియన్ ఇజ్జుడు వేదార్థ్ వేదార్థ్
నాకు ఒకటి కూడా ఆనియన్ ఏమైనా ఆనియన్ చట్నీ వద్దా?
పులిహోర తినొచ్చుగా.
ఆనియనా ఇది?
అవును పోసేసారు పోసేసారు. ఇది
ఇది కూడా ఆనియనేనా?
ఆమె అడిగింది కాబట్టి. దీవెన మన ఇంట్లో ఉన్నట్టు గట్టిగా ఉండాలంటే కుదరదు. చట్నీ చట్నీ పోస్తుంటే
పోసారేంటి?
వాటర్ ఇట్లనే ఉంటుంది దీవెన. ఇది ఆనియన్, దీవెన ఆనియన్.
మా అమ్మని పులిహోర తినమన్నా కదా.
ఏది ఒక ప్లేన్, అదిగో అదిగో ప్లేన్, ఇది నీది
అగో ఆనియన్ ఇదే.
ఆహా.
ఆనియన్.
టేస్ట్ ఎలా ఉంది చూడు ఒకసారి, కొంచెం అట్లున్నా టేస్ట్ బాగానే ఉంటుంది దీవెన.
జాగ్రత్త, తిన్నాక తినండి, మీద పడుతుంది.
ఓ దీవెన వెనక్కి పడే బాగాలేదా స్టూలు?
మంచిది ఏం కాదు.
ఇదిగోరా మధు తెచ్చో.
నాకొద్దు వాడికి.
ఓకేనా? ఏంటి
వాసన ఇంకొకసారి అది ఏమంటే
ఒకటి తినేసేయండి వెళ్ళినాక.
రైస్ తినేసే.
ఉట్టి దోశ అన్న తినేసేయండి, ఆనియన్స్ తోటి ఎంజాయ్ చేసేసేయండి. ఇంకా ఓ అన్నయ్య తినలేదు కదా,
ఇక్కడ కూడా ఉందా?
నేను అదే కదా అక్కడ ఉన్నాయి రా అని చెప్పాను.
అది కొంచెం లోపలికి ఉంది.
అంటే మాతో పాటు తినలేదా అండి మీరు?
ఏదో కొంచెం ఒక నాలుగు గంటలు పులిహోర, నాలుగు గంటలు పులిహోర, ఐదు గంటలు మామిడికాయ పప్పు ఇలా తినేసి వచ్చా.
జస్ట్ ఇట్లా మెతుకులు
అదనమాట మొత్తం. ఇది మా సునీత కార్లోనే ఉంది.
సొంత ఎక్కడ ఆపొద్దు ఇంకా, ఎక్కడ ఆపొద్దు ఇంకా అంటుంది.
అనిందా?
అనే ఐదు నిమిషాల్లోపే ఆపారు.
అని ఐదు నిమిషాలు కూడా ఆగట్లేదు, ఆపేస్తున్నాం అనమాట.
ఎక్కడ ఆపద్దంటే ఆపక తప్పదు కదా. దీని తర్వాత నుంచి మీకు నేను బ్లాగు అంటే పూర్తిగా చూస్తాను, ఎన్ని గంటలు వస్తుందో బ్లాగ్ అర్థం కావట్లేదు, దాన్ని బట్టి బ్లాగ్
ఏమంటా మనం మార్నింగ్ వెళ్ళాలా లేకపోతే నైటా?
మార్నింగ్
ఏంటి
మార్నింగ్ కాదమ్మా. మేమైతే తినేసాం కదండి ఇందాక కార్లో.
మధుగాని ఏమో
దీవెన్ బాబుది అయిపోయింది, ఆనంద్ అయిపోయింది, వేదార్థ్ జస్సు దీవెన.
వేదాంత్ కొంచెం కూడా అవ్వలేదు.
అవి జస్సుది అయిపోతుందా?
ఓకే జస్సు అస్సలే అవ్వలే. జస్సు పాప ఫాస్ట్ తినాలి నాన్న, కొంచెం ఫాస్ట్గా. ఇంకా
చట్నీ బాగుందా జస్సు?
బాగుందా నాన్న? వేదు నచ్చిందా?
దీవెన్ బాబుకి కాలు నొప్పి వస్తుందని అనుకోకుండా ఇక్కడే మెడికల్ షాప్ ఉంది, స్ప్రే తీసుకొస్తున్నారు.
కాలు నొస్తుందంట, స్ప్రే చేస్తే తగ్గిపోతుంది. నెక్స్ట్
ఏడి
స్ప్రే ఏమంటే చేసేసేయండి, ఇంకా ఎక్కువసేపు ఉంటే పెయిన్ వస్తుంది.
ఇట్లా తీస్తే వస్తుంది అన్నయ్య, ఫ్లాష్ పెడితే వస్తుంది.
ఆ, ఇట్లా వస్తుంది.
ఏది రైటా లెఫ్టా దీవెన్?
సెల్ఫీ అయితే ఇలా వస్తుంది.
ఎక్కడా
నేను అందుకే పాయింట్ వద్దు పాయింట్ వద్దు జంజలో అందుకే అంట.
నొప్పి వస్తుంది, షార్ట్ చేసుకుంటే వస్తుంది.
ఫ్రీగా ఉంటే కాళ్ళకి మంచిగా ఉంటది.
నేను అలా పెద్ద హీరో
అందులో
మిర్చికి ఓవర్
ఎక్కడ ఎక్కడ వస్తుంది నొప్పి?
బా ఎందుకు తిన్నానో పులిహోర వంద సార్లు చెప్పుంటారు,
చాలా
ఆ ఎప్పుడు వచ్చి ఎక్కడనా?
వంద సార్లు చెప్పుంటారు.
అక్కడే కొట్టండి లేండి, ఏం కాదు.
ఇట్లా వాళ్ళు తింటున్నారు అక్కడ.
చెప్పులు వేసుకొని ఇట్రా,
పదకొండు
ఇట్లా రా దీవెనా.
ఎలా సార్ మేము ఎలా సార్ మేము ఎలా
కాదు కాదు రెండు మళ్ళీ ఆకలి మళ్ళీ ఎవరు ఆపరు.
ఇక్కడ హ్యాండ్ వాష్ చేసుకొని ఇక్కడ మనం వాటర్ తాగు.
అస్సలు ఆపరింగా.
ఇట్లా
కడుపు నిండా జీరా వాటర్ తాగుతూ మళ్ళీ
తగిలిందా?
సునీత సునీత కార్ స్టార్ట్ చేసినప్పుడల్లా ఏం చెప్తుంది, ఎక్కడ ఆగొద్దని డైరెక్ట్ వెళ్ళిపోదాం, డైరెక్ట్ వెళ్ళిపోదాం.
అంత ఐదు నిమిషాలకే ఆపుతున్నావు ఇప్పుడు.
ఇగో కడుపు నిండడం, జీరా వాటర్ తాగడం, మళ్ళీ అరగడం, మళ్ళీ
మళ్ళీ మళ్ళీ మళ్ళీ ఆకలి అవుతుంది.
పొద్దున్న లేచిన కాంచి పొద్దున్న టీ తాగినావు ఇంట్లో, టిఫిన్ చేసావా?
ఇలా అయితే
మళ్ళీ మళ్ళీ ఏంటి మధ్యాహ్నం అన్నం తిన్నావా?
చెప్పు. టిఫిన్ ఎక్కడ తిన్నా నేను? వచ్చినప్పుడు అందరం కలిసి తిన్నదే.
అక్కడ అవును, మధ్యలో అన్నం తిన్నా, మధ్యలో అన్నం తిన్నావు, తర్వాత నిమ్మరసం తాగినావు, తర్వాత మామిడి ముంత మామిడి, తర్వాత రసాలు అన్నావు, తర్వాత అక్కడ టీ అన్నావు, అప్పాలన్నావు, పూరి అన్నావు.
మీరందరూ ఏంటి మీద నా మీద పడ్డారు, మీ మొఖాల మండ. ఆగండి ఉండండి. పెద్ద మామిడికాయ తీసుకున్నా, ఒకటే ఒక్క ముక్క సగం తిన్నా, నాలుగైదు ముక్కలు తిని ఇంక సరిపోదు కోయించన్నది. మామిడికాయ తీసుకున్నా, దాన్ని ముక్క కోస్తే ఒక ముక్క తిన్నా, మిగతా అంతా వీళ్ళే తిన్నా. పేరు మాత్రమే నాది, పేరు కేవలం పేరు నాది అంతే. ఇది కాక నేను బిస్కెట్ ప్యాకెట్లు తెచ్చా, చాక్లెట్లు తెచ్చా, అవి కూడా గుమ్మేసింది. మళ్ళీ ఇందాక గుమ్మ మళ్ళీ మామిడికాయ మళ్ళీ తినింది. అసలు దాని పొట్టలో పట్టేంత స్పేసు మామూలు విషయం కాదు.
అసలు నేనేమన్నా తిన్నాను చూడండి నా పొట్ట, అసలు నేనేమి తినలేదు. చూడు ఆయన పొట్ట ఎట్లుంది, నా పొట్ట ఎట్లుంది చూడు, ఎన్ని పట్టించిండు పొట్టలో.
గోవిందా, నువ్వు చూసావు కదా నాయన అక్కడి నుంచి.
గిరి ప్రదక్షిణ కూడా అట్లే తిరుగుతారా?
ఏం కాదు పోతే అప్పటికల్లా అప్పుడు
ఎమ్మటే పోతే అది స్ప్రే చేశారుగా. ఎవరుండు?
ఓ జస్సు పాప మీ ఇద్దరు
నాన్న ఎడ్జ్ కూర్చున్నావు.
జస్సు పాప జస్సు పాప దోస్త్.
ఓ వేద
లైటింగ్స్ పడుతున్నాయి, ఫోకస్ కనిపించట్లేదు. స్ట్రైట్ కూర్చోవాలి.
గ్రీన్ ఫోన్ తీసుకుంది.
ఇట్లా టచ్ చేయలేను.
ఇక్కడ నుంచి స్టార్టింగ్ అనమాట, అరుణాచలం స్టార్ట్ అయింది. ఇక్కడ నుంచి అంటే ఒక వన్ టూ కిలోమీటర్స్ నుండి హోటల్స్, రెస్టారెంట్స్ అవన్నీ స్టార్ట్ అయ్యాయి. ఇంకా ఇక్కడ చూడండి ఇలా ఉంటుంది.
ఆర్చ్ స్టార్ట్ అయింది.
సెవెన్ పాయింట్ టూ కిలోమీటర్స్ కనిపిస్తుంది ఇది టెంపుల్ కదా,
తిరువనంతపూర్, తిరుమల మలై, తిరు తిరువనమలై,
టెంపుల్ సిటీ తిరువన్నమలై.
తిరువన్మలై. ముందేమో మా వెహికల్ అనమాట.
యూనిక్ అత్త.
ఇక్కడ వరకు ఫాలో అవుతూ వచ్చాము.
ఆగబ్బా, జస్ట్ ఏడుస్తుంది.
ఇది వచ్చేసి ఇంకా
ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తుంది.
చూడండి ఇక్కడ స్టార్ట్ అయిపోయింది. మీకు చూపించాను కదా ఆర్చ్, అక్కడ నుంచి మనం ఎంటర్ అయినట్టు అనమాట. ఇదంతా ఇంకా అరుణాచలం లోపల లోకల్.
ఇంకో సిక్స్టీన్ మినిట్స్లో.
సిక్స్టీన్ మినిట్స్లో మనం రీచ్ అవుతాం ఎగ్జాక్ట్ ప్లేస్కి. ఇంకా అక్కడ రూమ్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది మొత్తం ఎతకాలన్నమాట. లేవంట లాస్ట్ టైం వచ్చినవి, కాల్ లిఫ్ట్ లిఫ్ట్ చేయట్లేదు వాళ్ళు. వెళ్ళిన తర్వాత చూడాలి. ఆల్రెడీ టైం వచ్చేసి ఇప్పుడు టూ అయిందా,
కాదు కాదు,
One
one thirty.
One
one ten
one one one
అమ్మయ్య,
one ten.
one ten.
మేము టూ అయితే అనుకున్నాం, వచ్చేసరికి ఫాస్ట్గానే వచ్చేసాము.
వన్ టెన్ అయింది. యాక్చువల్లీ మనం ఇంటి దగ్గర బయలుదేరినప్పుడు మనకి నైన్ ఫార్టీ ఫైవ్కి రీచ్ అవుతామని వచ్చింది. మనం ఇప్పుడు వచ్చేసరికి ఎంత అయింది?
లేదు లేదు, ఇప్పుడు వెళ్ళేసరికి వన్ థర్టీ అయింది.
వన్ వన్ థర్టీ అవుతుంది.
రూమ్స్ తీసుకునేసరికి ఎలా అయినా టూ అయింది ఈజీ.
వన్ థర్టీ అవుతుంది. రూమ్స్ తీసుకొని పడుకునేసరికి టూ టూ థర్టీ అవుతుంది.
అంతా అందరు పడుకుని పోయారు.
సుంతన్న టూ థర్టీకో త్రీకో లేచి గిరి ప్రదక్షిణ చేద్దామని అన్నారనమాట.
కార్లోనే ఉంచారు కదా నాకు.
ఇప్పుడు ఎన్నింటికి లేచి చేద్దాం వదిన?
అబ్బా,
ట్రావెల్స్ బస్సులన్నీ ఇక్కడ పెట్టుకొని ఉన్నారనమాట. ఆల్రెడీ రీచ్ అయిపోయి ఉంటారు వీళ్ళు. పెట్రోల్ బంక్లోనే పార్క్ చేశారు. అన్ని coffee shops, rooms, hotels, tiffin centres. ఇంకా టెంపుల్ మనకి టెన్ కిలోమీటర్స్ కూడా లేదు కాబట్టి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతున్నాయి అనమాట.
టెంపుల్స్ అయితే ఫుల్ ఉన్నాయి.
ఎక్కడ స్టే చేసే వాళ్ళు అక్కడ స్టే చేస్తారు. ఇంకా ఇప్పుడు కాదు, టూ కిలోమీటర్స్ అవతల నుంచే స్టార్ట్ అయ్యాయి. చూడండి పెద్ద పెద్ద హోటల్స్. ఇగో చూడండి మొత్తం ఇక్కడ నుంచి స్టార్ట్
ఈ టైం స్టార్ట్ అయ్యారు.
అందరు నడుస్తున్నారు కూడా ఇప్పుడు.
అయింది. నైట్ టైం స్టార్ట్
ఇంకా
ఇక్కడ నుంచి స్టార్ట్ చేశారనమాట. చూడండి ఇక్కడ
ఇది స్టార్టింగ్ ప్లేస్ ఏనా వదిన?
గిరివల మార్గం. ఇక్కడ ఇది వీళ్ళందరూ ప్రదక్షిణ కోసం వచ్చారనమాట, గిరి ప్రదక్షిణ కోసం. నైట్ టైం అయితే కొంచెం చల్లగా ఉంటుందనేసి
అవును
ఈ టైం కరెక్ట్, నేను చెప్పాగా వన్కి స్టార్ట్ అయితే ఏంటంటే సెవెన్ ఎయిట్ లోపు ప్రదక్షిణకి కూడా అటు నుంచే వెళ్ళేది.
చెప్పులు కూడా లేదు. ఫస్ట్ దర్శనం చేసుకోవచ్చు. అక్కడ చూడండి వీల్ చైర్లో కూడా తీసుకెళ్తున్నారు, అంటే దర్శించుకోవాలనేసి. మనం వెళ్ళేటప్పుడైతే ఇంకా క్లారిటీగా చూపిద్దాము. ఇక ఇక్కడ చూడండి
చేస్తున్నారు చూడండి.
కొబ్బరికాయ, పూలు అవన్నీ పట్టుకొని, వాటర్ బాటిల్స్, బ్యాగ్ వేసుకొని, లగేజ్ వేసుకొని కూడా కాళ్ళకి చెప్పులు లేకుండా చేస్తున్నారన్నమాట. బస్సెస్ కూడా దిగారు ఇంకా.
ఇది బస్ స్టాండ్, ఇది ఇది బస్ స్టాండ్ కూడా ఉంది.
ఇక్కడ చూడండి ఎంత ఏజ్డ్ వాళ్ళైనా సరే చూడు కవర్లు, లగేజ్లు, బ్యాగులు వేసుకొని నడుస్తున్నారు పిల్లలతో సహా.
లైటింగ్ లేదు కదా, సరిగ్గా రావట్లేదు మీకు. నడుస్తూనే ఉన్నారు.
ఇంత మార్నింగ్ కూరగాయల షాప్ తీసింది. ఇంకా కూరగాయలు, పసుపు, కర్రలు.
ఇక వీళ్ళు కూడా చెప్పులు లేకుండా వాటర్ బాటిల్ ఒక్కటి తీసుకొని స్టార్ట్ చేశారు చూడండి.
సాక్సులు కూడా వేసుకోవచ్చు అండి. సాక్సులు సాక్సులు కూడా వేసుకొని వెళ్తున్నారు చూడండి.
సాక్స్లు ఒకటి. వచ్చేసరికి వన్ థర్టీ అయింది. ఇక్కడ హోటల్స్ ఇంకా ఎతుకుతూనే ఉన్నాయి, ఇంకా కార్ దిగలేదు మేము.
ఇంకా ఇంకా దిగ ఇంక రూమ్ వెళ్ళాం కదా.
అంత చెక్కింగ్ జరుగుతుంది, ఎంత ఏంటి ఏసీ నాన్ ఏసీ అన్నీ చూస్తున్నారు. ఫస్ట్ ఒక దగ్గరికి వెళ్తే లేవు, మరి ఏమైందో తెలియదు, మేమైతే దిగలేదు.
ఉమా, పద్నాలుగు గంటల జర్నీని మనం పద్దెనిమిది గంటలు చేసాం.
ఎయిటీన్ అవర్స్ అయిందనమాట, అసలు ఓపిక లేదు.
ఫోర్ ఫోర్ అవర్స్ అయితే పిల్లలకి వాష్రూమ్స్ అని, స్నాక్స్ అని, టీలు
నిజంగా.
ఇక్కడికి వచ్చేసి
అని, టిఫిన్స్ అని,
లంచ్ అని అమ్మ
ఇది హోటల్, మరి ఇది ఓకే అయిందో కాలేదో తెలీదు.
ఫోర్ అవర్స్ టైం వేస్ట్ చేసాం.
అగ్నిస్థల రెసిడెన్సీ. ఓకే అయితే ఓకే, ఇంకా లగేజ్ తీసి వెళ్ళి పడుకోవాలి.
లుక్ సరే
ఘోరంగా నిద్ర వస్తుంది ఇప్పుడైతే. వన్ థర్టీ అయిన తర్వాత పిల్లలు గునుగుతా ఉన్నారు అందరూ.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్
ఇదనమాట హోటల్ వచ్చేసి ఇలా ఉంది
వచ్చేసాం మనం.
కన్ఫామా?
బిల్డింగ్ అంతా.
ఆగా అయిపోయింది, వచ్చేసాం. హుషారు
ఇది లోపలికి వెళ్ళే రూటు.
కన్ఫామా అండి?
వచ్చేసాం మనం.
ఓకే అండి, ఇక్కడైతే రూమ్స్కి వచ్చేసాము. లగేజ్ అయితే తీస్తున్నారు.
ఆ, ఆ, ఓ ఫైన్. ऊपर ऊपर నే
హిందీ వచ్చు వాళ్ళకి,
అర్థమైంది.
అర్థమైద్దా? నెంబర్ లేదా రూమ్స్ నెంబరు?
అవి కొత్తగా కట్టారు.
హాయ్ జషు.
నిద్ర లేచిందా
రెండు అయిందా? రెండు దాటింది టైము.
ఏంటి
దీవెన్స్ చెప్పులు వేసుకున్నావా?
ఇది? ఇది ఇది ఇంకా రూమ్లోకి వెళ్ళి అవి ఉండని అమ్మా చూడండి.
ఏంటి కారంతా?
అట్లా ఇది మరి వర్షం వచ్చింది కదా, వర్షం వచ్చి మళ్ళీ దాని తర్వాత ఇటంతా మళ్ళీ మనం మట్టి వచ్చినాం కదా.
దేని వర్షానికా? డస్ట్ వర్షానికా?
దా ఆధార్ కార్డు.
తీసుకొచ్చిన పూరి తిన్నారు, పడుకున్నారు మీరు?
యా
నువ్వు పడుకున్నట్లేవుగా.
కానీ అట్లున్నాను. ఒక కొన్ని కొంచెంసేపు పండుకుంటే కొంచెంసేపు లేస్తా, కొంచెంసేపు పండుకుంటే కొంచెంసేపు.
అనని ఇప్పుడు కూడా నిద్రపోతుందిగా.
నేను ఇక్కడే పెట్టేసాను, ఇంకా లోపలికి అవసరం లేదుగా.
ఆ బ్యాగా
లోపలికి ఎందుకు
తీసుకురండి.
బాటిల్?
ఓకే అండి, పైకి అయితే వెళ్తున్నాము. ఇది హోటల్ అన్నమాట. ఎన్నో ఫ్లోర్? ఫస్ట్ ఫ్లోరేనా? రూమ్ అయితే ఫస్ట్ ఫ్లోరే అనుకుంటా. ఫస్ట్ ఫ్లోర్ అయినా ఇంకా ఎక్కాలా? ఓకే, ఇదనమాట రూమ్ వచ్చేసి ఇలా ఉంది. ఏసీ
అమ్మ వచ్చి పడుకుంటున్నాయా?
తేపు, లగేజ్ తేపు ఉంది. అన్న ఇక్కడ పడుకుంటావా? త్రీ.
త్రీ అయితే
ఓకే అండి, రూమ్కి అయితే వచ్చేసాము. ఇంకా లగేజ్ పక్కన పెట్టేసుకొని పడుకోవడమే. ఏసీ ఆన్ చేసుకున్నాం ఫస్ట్. ఫ్యాన్ తిరగడానికి చాలా టైం పట్టింది. టీవీ కూడా ఉంది. రూమ్ ఎలా ఉంది, ఎంత కాస్ట్ అనేది మీకు సపరేట్గా వీడియోలో క్లారిటీగా చూపిస్తాను.
నీకేది కావాలా?
మమ్మీ వచ్చిందా? బాగుందా?
మాదా నేను లాస్ట్ చివరి కార్నర్లో ఉంది.
అవునా?
ఇంకా అమ్మ
బ్యాగ్ ఫ్రెష్ అయిపోయి ఎమ్మటే పడుకోవాలి మమ్మీ. ఎన్ని లైట్స్ వేసారు?
మనకు చూపించడానికి మనం ఆఫ్ చేసుకోవచ్చు.
ఇక్కడైనా లైట్స్ ఆఫ్ చేసి
దీన్ని కాలింగ్ బెల్లో ఏమో అంటారు. ఇక్కడ కాలింగ్ బెల్ని
రూమ్ లాక్.
మా అమ్మ వాళ్ళకి అర్థం కాలేదు. వాళ్ళు ఇట్లా టింగ్ టింగ్ అట్లా అంటారు కదా, అట్లా అన్నా ఏంటి
నీ వాచ్ తీసి ఎక్కడ పెట్టావు?
నా బ్యాగ్లో ఉంది, హ్యాండ్ బ్యాగ్లో.
బ్యాగ్లో వేసుకున్నావా? తమ్ముడేడి? ఇంకా పడుకోండి, ఇక మళ్ళీ మార్నింగ్ లేగాలి కదా.